వృశ్చిక రాశి వారికి ఈ రాశి నుండి అష్టమ స్థానంలో శుక్రుడు, గురువు, భాగ్యస్థానంలో బుధుడు, దశమ స్థానంలో రవి, కేతువు, లాభస్థానంలో కుజుడు, తృతీయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో శనేశ్వరుడు. కమిటీ మీటింగ్లలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. యూనియన్లు, మెంబర్షిప్ల కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇందులో పదవుల కోసం మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలను ఉపయోగించుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. సోషల్ మీడియాలో ఉన్నవారికి, సినీ పరిశ్రమల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రోగ్రామింగ్ డైరెక్టర్లకు కావచ్చు, ఈ ప్రొడ్యూసర్లకు కావచ్చు, ఈ టీం ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఏదైతే పని చేయాలనుకున్నారో ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా చేసే విధంగా మంచి శక్తిని, ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఫ్రీలాన్సర్ కావచ్చు లేదా టెంపరరీ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఆరోగ్యరీత్యా ఊరట కలిగించే వాతావరణం ఏర్పడుతుంది. ప్రయాణాలలో కాస్త చిన్న చిన్న చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఇంటి రెనోవేషన్ కి సంబంధించినటువంటి అంశాలలో మాటలు ముడిపడక కాస్తంత ముందుకి వెనక్కి పనులు జరగడం చికాకు కలిగించే అంశంగా మారుతుంది. సాధ్యమైనంత వరకు కన్విన్స్ కాకుండా, కాంప్రమైజ్ కాకుండా పనులు ముందుకు జరగవు అన్న విషయాలను గ్రహించుకోగలరు. ఈ వారం స్త్రీలకు వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు మంచి ప్రాజెక్టులు లభిస్తాయి. టైలరింగ్ వృత్తిలో ఉన్నవారికి, మేకప్ ఆర్టిస్టులుగా ఉన్నవారికి, ఫ్రీలాన్సర్లుగా పనిచేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అసిస్టెంట్ ఉద్యోగాలు చేసే వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీ యజమానికి మంచి ఆర్డర్లు వస్తాయి. మిమ్మల్ని పిలవటము, మిమ్మల్ని మీతో పని చేయించుకోవడము, తద్వారా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కడికక్కడ ఏదైనా చిన్న ఉద్యోగాలు చేసుకునే వారికి కూడా కాలం అనుకూలంగా మారుతుంది. వస్త్ర వ్యాపారస్తులకు, తినుబండారాల వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అంటే పెట్టినటువంటి పెట్టుబడులు, వచ్చినటువంటి ఖర్చు సరిసమానంగా ఉన్నప్పటికీ మంచి గుడ్ విల్ని, ప్రజాదరణని పొందగలుగుతారు. ఈవెంట్ మేనేజర్లకు, మెడికల్ రిప్రజెంటేటివ్స్ కు కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు మహావిష్ణువు స్తోత్ర పారాయణ చెయ్యండి. అవకాశం ఉన్నవారు ప్రతి సోమవారము, శనివారము శివకేశవుల్ని కలిపి పూజించండి. స్వామివారికి అర్చన కావచ్చు, అభిషేకం కావచ్చు, విశేషంగా జరిపించండి. తద్వారా మంచి ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఏదైతే పనులు కావటం లేదు, ముందుకు వెళ్ళటం లేదు అని ఈ రకమైనటువంటి అష్టదిగ్బంధన ఉందో ఇందులో నుంచి బయట పడగలుగుతారు. మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు.